నమస్కారం. దేవాలయాలు ఉండగా దేహమే దేవాలయం అనే పదం అనేది ఎందుకు వచ్చింది? ఈ విషయం గురించి మనందరితో మాట్లాడడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆర్షవిద్య తపస్వి, ఆదిశంకరాచార్య భక్త సమాజ వ్యవస్థాపకులైనటువంటి బ్రహ్మశ్రీ పసర్లపాటి శ్రీనివాస్ బంగారయ్య శర్మ గారు. నమస్కారం
నమస్తే అమ్మా.
బంగారయ్య శర్మ గారు. మనకి మన సనాతన ధర్మంలో, వైదిక ధర్మాల్లో అన్నిటిలోనూ దేవాలయాలకి ప్రముఖ పాత్ర. అలాంటి దేవాలయాలు ఉండగా దేహమే దేవాలయం అనే పదం అనేది ఎందుకు వచ్చిందంటారు? ఆంతర్యం ఏంటి?
ఇప్పుడు భారతదేశంలో ఏది కొలిచినా ఏది చేసినా బాహ్యము అంతర్ముఖము అని రెండు ఉంటాయి. బయట ఏది ఉందో బ్రహ్మాండంలో అదే పిండాండంలో ఉంది. పిండాండం లోపల ఏమి ఉందో అదే బ్రహ్మాండం అంతా నిండి ఉంది. ఇది సిద్ధాంతం. ఇప్పుడు మనం మహాగణపతి పూజ చేస్తాం. మొట్టమొదట గణపతికి పూజ చేయిందే వినాయక చవితి రోజు వరసిద్ధి వినాయకుడికైనా మహాగణపతికి చేయిందే వరసిద్ధి వినాయకుడికి చేయం. అంటే వరసిద్ధి వినాయకుడు వరం ఇయ్యాలన్నా మహాగణపతికి పూజ చేయాల్సిందే. ఎక్కడ ఉందయ్యా గణపతి నీ శరీరం లోపల? మూలాధార క్షేత్రంలో ఉన్నాడయ్యా. మూలాధార క్షేత్రంలో కుండలిని ఒడిసి పట్టినటువంటి గణపతి ఎవరైతే ఉన్నారో ఆయన అనుగ్రహం లేనిదే ఆ గణపతి దగ్గర ఉన్న కుండల్ని పైకి లేవదు. అది లేవకపోతే స్వాధిష్టానంలో బ్రహ్మ కానీ, లేదు మణిపూరంలో ఉండే విష్ణువు కానీ, అనాహతంలో ఉండేటువంటి పరమేశ్వరుడు కానీ వీళ్ళు కూడా ఏమీ చెయ్యలేరు. సరస్వతి అమ్మవారు అలాగే లక్ష్మీదేవి వీళ్ళు కూడా ఏమీ చేయలేరు అనే విషయాన్ని వాళ్ళు అక్కడ మనకి తెలియపరుస్తారు. మనకి మొదలు పెట్టడమే అసలు పెద్దలు చెప్పేటప్పుడు దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేదజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. ఇప్పుడు ఒక రహస్యం, మనం బయట కొలుస్తాం, లోపల కొలుస్తాం. మీ అమ్మగారు నాన్నగారు మీ లోపల ఉన్నారు. మీరు కళ్ళు మూసుకుంటే వాళ్ళిద్దరి మూర్తి మీకు కనిపిస్తుంది.
అవును.
మరి బయట ఫోటోలో ఎందుకుందండి అంటే మీ లోపల ఉన్నటువంటి తల్లిదండ్రులే లోపల ఇంకా బలంగా గట్టిగా ఉంచుకోవడానికి పరధ్యాసలో ఉన్నా సరే మీ లోపల ఇంకా గట్టిగా ప్రతిష్ఠితం చేసుకోవాలి అంటే ఫోటో చూడంగానే వాళ్ళు గుర్తొస్తారు. అవునా? అలాగే లోపల ఉన్నది బయట మనం గనక దర్శిస్తే భౌతికంగా లోపల ఇంకా రూఢిగా బలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో శంకరాచార్యులు వారు కొన్ని లక్షణాలు చెప్తారమ్మా మనకి. కాశ్యాం హి కాశతే కాశీ కాశీ సర్వప్రకాశిక సాకాశీ విదితాయేన తేన ప్రాప్తా హి కాశిక. అంతా కాశీ అని చెప్పి ఈ కాశీ ఎక్కడుంది? కాశీ క్షేత్రం శరీరం. ఈ శరీరమే కాశీ క్షేత్రం అండి. త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగా, అక్కడ గంగ ఉంది కదా, దీని లోపల జ్ఞానమే గంగ అండి. భక్తి శ్రద్ధా గయేయం, గయా అనేటటువంటిది ఉందిగా, కొంత దూరం వెళ్తే నా లోపల ఉండే భక్తి శ్రద్ధే అక్కడ ఉన్న గయ. నిజ గురుచరణ ధ్యాన యోగ ప్రయాగ. గురువు యొక్క ఆ పరిపూర్ణమైనటువంటి గురువు మీద ఉండే ధ్యానం అనే యోగం ఏదైతే ఉందో అదే అక్కడ ప్రయాగగా ఉంది. నీ లోపల గురువు యొక్క పాదాల మీద ఉండే భక్తే ప్రయాగ. నిజ గురు చరణ ధ్యాన యోగ ప్రయాగ. విశ్వేశోయం తురీయం, విశ్వేశ్వరుడే తురీయమైనటువంటి స్వరూపం. సకల జన మనస్సాక్షిభూతోంతరాత్మ, అంతటా విశ్వమంతటా నిండి ఉన్నటువంటి వాడు అందరి మనస్సుల్లోనూ సాక్షిభూతుడై ఉన్నాడు. ఇంతమంది మనస్సుల్లో విడివిడిగా ఉన్నటువంటి దాన్ని అందరి మనస్సుల్లో ఎప్పుడూ సుప్రతిష్ఠితం చేయడం కోసం బయట దేవాలయం కింద మనం కడతాము. కాబట్టి ఆ దేవాలయము అనేది ఏమిటి అంటే శంకరాచార్యులు వారు చెప్తారు, సకల జనమన సాక్షి విశ్వేశోయం తురీయం సకల జనమన సాక్షిభూతోంతరాత్మ దేహే సర్వం మదీయే యది వసతి. నా శరీరం లోపలే అన్నీ ఉంటే, అంటే గయ ఉంది, ప్రయాగ ఉంది, కాశీ ఉంది, గంగ ఉంది, అమ్మవారున్నారు, అన్నీ నా శరీరంలోనే ఉండగా పునఃతీర్థమన్యత్ కిమస్తి, నాకు ఇంకొక తీర్థం అవసరమా అంటారు శంకరాచార్యులు. బయట శ్రీచక్రానికి పూజ చేస్తారు. ఎక్కడుందయ్యా ఆ శ్రీచక్ర శక్తి మొత్తం? మన శరీరం లోపలే ఉంది. మన శరీరంలో లేనిది బయట ఉన్నదేది లేదు. మన శరీరంలో ఉండే ఆ గొప్పతనం అందరూ గుర్తించలేరు కాబట్టి బయట ప్రతీకల్ని పెట్టి తద్వారా వాడికి అంతా జ్ఞానం వచ్చి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయడం కోసమే ఈ గుళ్ళు అనేటటువంటివి కానీ ఈ దేవాలయాలు ఇవన్నీ కడతారు. అందుకనే శంకరాచార్యులు వారు ఆ మన మనకు మహన్యాసం చెప్పుకుంటాంగా, అక్కడ చెప్తాం ప్రత్యేకంగా, దేహో దేవాలయో ప్రోక్త జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. నేను అది ఒకటే అని తెలిసిన తర్వాత బయట గుడి అవసరం లేదు. నేను అది ఒకటే అనే స్థాయి రానంత దాకా బయట గుడి ఉండి తీరాల్సిందే. ఎలా అయితే రూఫ్ వేసేటప్పుడు, ఇల్లు కట్టేటప్పుడు చెక్కలతోటి సెంటరింగ్ చేస్తాం. ఈ చెక్కలతోటి చేసిందో ఇనప వస్తువులతోటి చేసిన సెంటరింగ్ మీదో సిమెంట్ పోస్తాం. ఎప్పటిదాకా ఈ చెక్కలు అవసరం? సిమెంట్ గట్టిగా అయిందాక, నీళ్లు పోసి చేసిందాక.
అది స్ట్రాంగ్ అయ్యేది.
ఈ దేవాలయాలు అనేవి కూడా నీ లోపలే పరమాత్మ ఉన్నాడు అని గట్టిపడేంత దాకా, రూఢి అయ్యేంత దాకా సెంటరింగ్ ఎలాంటిదో అలాంటిది వేసి నీలోనే ఆ పరమాత్మ ఉన్నాడు అని తెలిసిన తర్వాత రూఫ్ కట్టుకున్నాక సెంటరింగ్ ఉంచుకోవడం పిచ్చితనం కదా. అలా వాడు దాని నుంచి బయటకు వచ్చి ఆ ప్రత్యక్షమైన ఆనందంలో ఉండిపోతాడు. వాడి శరీరమే దేవాలయము అనే విషయం వాడికి తెలుస్తుంది.
మరి ఇటువంటి శరీరాన్ని ఏ విధంగా కాపాడుకోవాలంటారు?
ఎప్పుడూ ధర్మాన్ని ఆచరించాలి, మోక్షాన్ని కాంక్షించాలి. ధర్మ మోక్షాల మధ్యలో అర్థకామాల్ని ఆచరిస్తూ వెళ్ళాలి. కాబట్టి అందుకే చెప్తారు, ఈ శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. అన్ని ధర్మాలు చేయడానికి శరీరమే ఆద్యము. సమాజంలో అన్ని ధర్మాలు చేయడానికి దేవాలయమే ఆద్యము. దేవాలయంలో ధర్మాలు, ధార్మిక కార్యక్రమాలు అవుతూ ఉండాలి. ఈ శరీరము కూడా అన్ని రకాలైనటువంటి ధర్మాలకి మూలం కాబట్టి ఈ శరీరాన్ని ధర్మం కోసం ఎప్పుడూ పరిరక్షించుకుంటూ ఉండాలి. ధార్మికమైనటువంటి కార్యక్రమాలనే మనం ఆచరిస్తూ ఉండాలి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు. విన్నారు కదండి, దేహమే దేవాలయం అనే పదం అనేది ఎందుకు వచ్చింది అనేది మనందరికీ కూడా అర్థమయ్యేలా తెలియజేశారు కదా శ్రీనివాస బంగారయ్య శర్మ గారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.